ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. హైదరాబాద్ మీర్పేటలో దారుణం జరిగింది. విహారిక అనే ఇరవై ఏళ్ల యువతి సూసైడ్ చేసుకుంది. తన బాయ్ ఫ్రెండ్ పెళ్లికి నిరాకరించాడని ఒకే ఒక్క రీజన్తో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్న విహారిక అనంత లోకాలకు వెళ్ళిపోయింది. లాస్ట్లో ఒక స్టేటస్ పెట్టింది. సో ఇకపై నా ప్రేమ నీకు దక్కకపోవచ్చు, నువ్వు హ్యాపీగా ఉండు అంటూ వాట్సాప్ స్టేటస్ పెట్టి మరి ఆ అమ్మాయి చనిపోయింది. సో ఈ ఘటన హైదరాబాద్లో కలకలం రేపుతుంది. సో ఆడ బాయ్ ఫ్రెండ్ కిషోర్ అనే వ్యక్తి ముప్పై రెండేళ్ల వయసు అతనికి. సో స్థానికంగానే మీర్పేట్లో విహారిక వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాడు. సో ఇద్దరు ప్రేమించుకున్నారు, పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నారు. గత కొద్ది రోజులుగా పెళ్లి చేసుకుందామని విహారిక ఆ అబ్బాయిని అడుగుతుంటే కిషోర్ రెస్పాండ్ అవ్వలేదు. సో దానికి ఆ అమ్మాయి మనస్తాపానికి గురై ఆదివారం రాత్రి హ్యాంగ్ చేసుకొని చనిపోయింది చున్నీతో. నిజంగా అమ్మాయి చూడడానికి చాలా చక్కగా ఉంది, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతోంది, మనస్తాపంతో చనిపోయిందంటే అసలు వాళ్ళ అమ్మ బాధ ఒక్కసారి అర్థం చేసుకోకండి. ఆ అమ్మాయి ప్రేమించాలని చెప్పడంతోనే వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేసింది కిషోర్ని. కిషోర్ కల్లిబుల్లి మాటలు చెప్పాడు, కబుర్లు చెప్పాడు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి అనంతలోకాలకు వెళ్ళిపోయింది. ఆ కుటుంబ బాధ, రోదన, వేదన ఎవరు తీర్చాలి? సో వాళ్ళ తమ్ముడు అసలు ఆ అమ్మాయి చనిపోయిన విధానం తెలిస్తే ఎవరి కళ్ళ కంటైనా సరే నీళ్లు రావాల్సిందే. ఆదివారం వాళ్ళ తమ్ముడి బర్త్డే, సో కేక్ కట్ చేశారు. నైట్ ఇంట్లో అందరూ ఫ్యామిలీ అందరూ వచ్చారు. కేక్ కట్ చేసిన తర్వాత ఆ అబ్బాయితో ఫోటోలు తీసుకున్నారు, అంతా బాగానే ఉంది. సో సడన్గా ఆ అమ్మాయి ఆ అమ్మాయి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. సో బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాట్సాప్ స్టేటస్ పెట్టింది అనమాట. ఒక స్టేటస్ పెట్టి చున్నీతో ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోయింది. ఎంత దారుణమో కదా, వాళ్ళ తమ్ముడి బర్త్డే రోజునే ఆ అమ్మాయి ఇంత దారుణానికి పాల్పడ్డాం. సో అంటే ఒక రకంగా నిబ్బా నిబ్బి అనడానికి లేదు, అలానే మరీ మెచ్యూర్డ్ ఏం కాదు, ట్వంటీ ఫైవ్ ప్లస్ కాదు. సో అంటే కేవలం పెళ్లికి నిరాకరించాడు అని ఒకే ఒక్క రీజన్తో ఆ అమ్మాయి చనిపోయింది. నవ్వుతూ తమ్ముడి పుట్టినరోజు వేడుకలు జరిపించింది, అందరితో కలిసి కేక్ కట్ చేయించింది. కానీ అంతలోనే ఆ ఇంట తీరని విషాదాన్ని నింపింది విహారిక. మనస్తాపం, ప్రేమించిన వాడి పెళ్లికి నిరాకరించడంతో మనస్తాపం చెందిన విహారిక ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆమె మరణానికి ముందు పెట్టిన వాట్సాప్ స్టేటస్ ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తుంది. హైదరాబాద్లో మీర్పేట్లో జరిగింది ఈ ఘటన. స్వామిరెడ్డి నగర్కు చెందిన అశోక్, రూపా దంపతుల కుమార్తె విహారికకు కిషోర్ అనే ముప్పై రెండేళ్ల యువకుడితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారడంతో అది కాస్త ప్రేమగా మారడంతో ఇరు కుటుంబాలు పెళ్లికి పచ్చజెండా ఊపాయి. అయితే గత కొంతకాలంగా కిషోర్ ప్రవర్తనలో విహారికను దూరం పెట్టడం, పెళ్లికి నిరాకరించడం మొదలుపెట్టాడు. ఇది భరించలేకపోయిన విహారిక గత వారం ఎవరికి చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. సో కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో తిరుపతిలో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఆమెను వెతికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. సో ఆదివారం రాత్రి విహారిక ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. వాళ్ళ తమ్ముడు బర్త్డే పుట్టినరోజు కావడంతో అర్ధరాత్రి వరకు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపింది. అయితే ఆ సంతోషం వెనుక పెను విషాదం దాగుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. అర్ధరాత్రి తమ్ముడితో కేక్ కట్ చేయించిన విహారిక రెండు గంటల సమయంలో గదిలోకి వెళ్ళి వాట్సాప్ స్టేటస్ పెట్టింది. ఆ తర్వాత చున్నీతో ఫ్యాన్ ఊరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. సో ఆ అమ్మాయి పెట్టిన వాట్సాప్ స్టేటస్ ఏంటంటే, సారీ my boy, నీకు కావాల్సిన సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నా, ఇదే నా ఇదే నా చివరి మెసేజ్ అంటూ తన వాట్సాప్ స్టేటస్లో విహారిక పెట్టిన మెసేజ్ ఇప్పుడు పోలీసుల చేతిలో కీలక ఆధారంగా మారింది. మృతురాలి తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు మీర్పేట్ పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడు కిషోర్ను అదుపులోకి తీసుకున్నారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేయడం వల్లే విహారిక ఆత్మహత్య చేసుకుందని కూడా పోలీసులు నిర్ధారించిన పరిస్థితి. సో ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి.